B S P అధినేత్రి ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి సోదరి మాయావతి డెబ్బైవ దినోత్సవ సంబరాలు బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో మునుగోడు నియోజకవర్గంలోని నాంపల్లి మండల కేంద్రంలో బీఎస్పీ నాంపల్లి మండల అధ్యక్షులు పూదరి ధనుంజయ్ ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ జన్మదిన వేడుకలను బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం కేక్ కటింగ్ చేసి పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, గ్రామ ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా బీఎస్పీ పార్టీ నాంపల్లి మండల అధ్యక్షులు పూదరి ధనుంజన్, సీనియర్ నాయకులు మాట్లాడుతూ మనువాదపు కులపొరలు అంతరాల నుండి చీల్చుకుని వచ్చి ఆత్మగౌరవపు బావుటాల నిలబడి రాజ్యాధికారానికి దూరంగా ఉన్నటువంటి బహుజన జాతులను అధికారం దిశగా నడిపించి అధికార పీఠాన్ని కైవసం చేసుకున్నటువంటి గొప్ప ధీర వనిత యోధురాలు మాయావతి అన్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ కలలుగన్నటువంటి స్త్రీ సాధికారతకు నిలువెత్తు నిదర్శనం సోదరి మాయావతి అన్నారు.
ఒక మహిళ అయ్యుండి బెహన్ కుమారి మాయావతి గారు ఉత్తరప్రదేశ్లో మన దేశంలోనే అతిపెద్ద రాష్ట్రమైనటువంటి రాష్ట్రము ఉత్తరప్రదేశ్లో ఆమె నాలుగు సార్లు ముఖ్యమంత్రి కావడం అనేది జరుగుతూ వచ్చింది. ప్రపంచంలో ప్రపంచంలో వందకు పైగా మరి చూసినట్లయితే మహిళల్లో యాభై తొమ్మిదవ స్థానాన్ని దక్కించుకున్నటువంటి గొప్ప ఘనత బెహన్ కుమారి మాయావతి గారికి దక్కింది. అయితే ఇప్పుడు జరుగుతున్నటువంటి రాజకీయాలు అంతా కులం పరంగాను వర్గాల పరంగాను జరుగుతూ వస్తున్నాయి. అయితే అన్ని కులాలకు సమన్యాయం జరగాలి అని అంటే ఖచ్చితంగా కూడా అన్ని వర్గాల నుంచి, అన్ని కులాల వారిగా, అన్ని మతాల వారిగా, కులం, మతం, వర్గం అనే భేదాలు లేకుండా అందరికీ సమన్యాయం ఎక్కడైతే జరుగుతుందంటే కేవలం బహుజన సమాజ్ పార్టీలో మాత్రమే దక్కుతుంది. అయితే మరి ఈరోజు బెహన్ కుమారి మాయావతి గారి డెబ్బైవ సంవత్సర జన్మదిన సందర్భంగా మరి ఇక్కడికి చేరి వచ్చినటువంటి మిత్రులందరికీ కూడా ఎంతగానో ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారిని ఆదర్శంగా తీసుకొని మనం కూడా రాజకీయాలలో ముందంజగా ఉండి ఎక్కడైతే సమస్య వస్తుందో అక్కడ మనం ఉండి ప్రజలకు అండదండగా మనం కూడా నిలిచి వారికి ఉన్నటువంటి ప్రతి సమస్య నుంచి మనం విముక్తులు చేయాలనేసి మరి ఇక్కడ ఇటు కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మరి మండల అధ్యక్షుడు ధనంజయ్ గారిని ధన్యవాదాలు తెలియజేస్తూ వారిని కూడా ఒక నిమిషం మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అలాగే భూమండల కమిటీ మెంబర్ అయిన పిల్లి సాగర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. జై భీమ్, జై భీమ్, జై బిఎస్పి, జై బిఎస్పి. బహుజన రాజ్యం సాధిస్తాం, బహుజన రాజ్యం సాధిస్తాం. మాన్యవర్ కాన్షీరామ్ గారి ఆశయాలను సాధిస్తాం, అంబేద్కర్ గారి ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం. బెహన్ కుమారి గారి మాయావతి గారి ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి బెహన్ కుమారి మాయావతి జన్మదిన సందర్భంగా ఇక్కడ వచ్చిన ప్రతి కార్యకర్తకు నా జై భీములు. భారతదేశ రాష్ట్రంలో భారతదేశంలోనే మూడో స్థానంలో
సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను,
సాధిస్తాం,
సాధిస్తాం మహనీయుల ఆశయాలను,
సాధిస్తాం,
సాధిస్తాం మహనీయుల ఆశయాలను. జై పూలే, జై అంబేద్కర్,
జై పూలే, జై అంబేద్కర్, జై కాన్షీరామ్.